Eluri charitable trust మరియు అస్టర్ రమేష్ హాస్పిటల్ సంయుక్తంగా చిన్నగంజాంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరాన్ని ప్రముఖ పారిశ్రామికవేత్త విక్రమ్ నారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలు ఆరోగ్యం పట్ల జాగ్రత్త పాటించాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. రాబోయే రోజుల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సీజనల్ వ్యాధుల పట్ల ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించుకోవాలని తెలిపారు. అస్టర్ రమేష్ హాస్పిటల్ సిబ్బంది దాదాపుగా వందలాది మందిగా పాల్గొని ఇక్కడ పేద ప్రజలందరికీ కూడా వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. చిన్నగంజాంలో కూడా భారీ ఉచిత మెగా వైద్య శిబిరానికి parchur mla yeluri sambasivarao గారు, అదేవిధంగా అస్టర్ రమేష్ హాస్పిటల్ శ్రీకారం చుట్టడం జరిగింది. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే వేలాది మందిగా వచ్చి కూడా వారు ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నటువంటి సందర్భాలు మనం చూస్తా ఉన్నాము. ఇక్కడ ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు గతంలో కూడా దాదాపుగా అరవై ఐదు వేల మంది కూడా కంటి శుక్లాలు ఆపరేషన్ చేయించిన కనుక ఒక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే yeluri sambasivarao parchur ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. అదేవిధంగా ఆయన లక్ష్యం లక్ష మందికి కంటి శుక్లాలు ఆపరేషన్ చేయించాలని, దాంతో పాటు దాదాపు గుండె వైద్యానికి సంబంధించి ఇతరితర ఎవరికి కూడా ఇబ్బంది వచ్చినా కూడా ఎమ్మెల్యే గారు వారు దాతృత్వంతో వారికి సేవా కార్యక్రమాలు చేయటం, వారికి ఉచితంగా కూడా ఆయన వైద్య పరీక్షలు చేయటం జరుగుతుంది. మనతో పాటు చిన్నగంజానికి సంబంధించినటువంటి రాజకీయ ప్రతినిధులు ఉన్నారు. వారితో ముఖాముఖిగా మాట్లాడి ఇక్కడ ఎమ్మెల్యే గారు చేస్తున్న సేవా కార్యక్రమాలు తదితర విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
దాదాపు పది సార్లు ఇటువంటి మండల హెడ్ క్వార్టర్లో జరిగినాయి. కానీ ఈ రోజు చిన్నగంజాం మండలంలో నూట ఎనభై మంది సిబ్బందితో డాక్టర్లు కానివ్వండి, తర్వాత మిగిలిన స్టాఫ్ కానివ్వండి, నూట ఎనభై మందితో ఇక్కడ ఉచిత మెగా శిబిరాన్ని కూడా ఏర్పాటు చేసి మెరుగైన ఉచిత వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో మరి ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మా చిన్నగంజాం మండలంలో ఉన్నటువంటి గ్రామాల నుంచి, అదే నియోజకవర్గం నుంచి కూడా ముఖ్యమైనటువంటి నాయకులు వారి వారి అనుచరులను తీసుకొని వచ్చి ఇక్కడ ఈ వైద్య శిబిరానికి హాజరవటం జరిగింది. ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న నాయకులు కూడా అందరూ వారి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను తీసుకొచ్చి వారికి ఉచిత ఉచిత వైద్యాన్ని కూడా, వాళ్ళ పరీక్షలను కూడా ఇవాళ ఐదు వేల రూపాయలు అయ్యే పరీక్షలు ఈ రోజు ఇక్కడ ఉచితంగా చేయటం జరుగుతుంది. అదే విధంగా మరి ఇక్కడ ఇటువంటి శిబిరాలని సద్వినియోగం చేసుకొని ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వారందరికీ ఇటువంటి అవకాశాన్ని కల్పించిన మా ఎమ్మెల్యే అయినటువంటి సాంబశివరావు గారికి, అదేవిధంగా రాష్ట్ర రమేష్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉన్నటువంటి వారి మేనేజ్మెంట్ కానివ్వండి, మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు Nova Agrotech Limited, Eluru Charitable Trust and Aster Ramesh Hospital వారి ఆధ్వర్యంలో భారీ మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. గతంలో మా ఎమ్మెల్యే గారి సారథ్యంలో, yeluri sambasivarao గారి సారథ్యంలో ఎన్నో కంటి కంటి చుక్కడాలు శిబిరాలు జరగడం జరిగింది. కాబట్టి ఇది కూడా ఈ కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నాము. గతంలో కూడా, ఎందుకంటే ఇంతకుముందు కూడా కొన్ని చుక్కడాలతో పాటు కాకుండా కొన్ని మోకాలు రీప్లేస్మెంట్లు ఇవన్నీ కూడా సొంత డబ్బులతోటి గత తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో కూడా అధికారంలో లేనప్పటికీ ఉచిత కంటి వైద్య శిబిరాలు ఇవన్నీ నిర్వహిస్తానే ఉన్నాం కంటిన్యూస్. కానీ గతంలో ఏంటంటే కొన్ని ఇబ్బందులు ఉండేవి. ఉచిత కార్యక్రమాలు జరపాలంటే గవర్నమెంట్ పర్మిషన్లు అని ఇంకా చాలా ఇబ్బందులు ఉంటుండేవి. కాబట్టి వెళ్ళగలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా నూతనంగా తెలుగుదేశం పార్టీ రావటము, మళ్ళీ దాంట్లో అభివృద్ధితో పాటు ఈ ఆరోగ్య సమస్యలు కూడా ఉండకూడదని లక్ష్యంతో పనిచేస్తూ మళ్ళీ శిబిరాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది. దీంతో పాటు గతంలో ఎంతో అద్భుతంగా పనిచేశారు. ఆ అద్భుతంగా పనిచేయడమే ఆయన మూడోసారి గెలుపు సులువుగా సాధ్యమైంది అనుకుంటున్నాము. ఇంకా ఈ రోజు ఆయన చాలా ప్లాన్ తోటి ఉన్నాడు. అసలు ఇప్పుడు ఏంటంటే ఆయనకి నియోజకవర్గంలో ఎక్కడ పెండింగ్ పనులు ఉన్నాయి, ఏమున్నాయి మొత్తం అవగాహనతో ఉన్నాడు. ఇప్పుడు కొద్ది రోజుల్లోనే ఆయనకున్న అనుభవంతో కానీ, ఆయనకున్న ఇప్పుడు మంత్రివర్గంలో సహచరులతో కానీ ఇవన్నీ త్వరలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు బాగా పనిచేస్తామని కోరుకుంటా ఉన్నాము. ఇంత మంచిగా పనిచేసే మా ఎమ్మెల్యే గారికి మా అందరం ఏ ఏ కార్యక్రమం చేపట్టినా సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ఇక్కడ గతంలో జిల్లా అంధత్వ శాఖ నోవా అగ్రోటెక్ లిమిటెడ్ హైదరాబాద్ మరియు శంకర్ నేత్రాలయం ద్వారాగా సారు అరవై ఐదు వేలు పైచిలకు కంటి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ రోజు ఒక కంటి శిబిరమే కాదు, ఈ ఏరియాలో ఉన్నటువంటి ఇది బాగా చిన్నగంజాం మండలం వెనకబడిన ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో కార్పొరేటెడ్ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకునే పేద ప్రజలకి అందరికీ కూడా ఆర్థోపెడిక్ నుంచి మళ్ళీ కార్డియాలజీ నుంచి న్యూరాలజీ నుంచి ప్రతి ఒక్కటి కూడా ఇవాళ రమేష్ హాస్పిటల్ వాళ్ళతో టైఅప్ అయ్యి అస్సర్ రమేష్ హాస్పిటల్ గారితో టైఅప్ అయ్యి ఈ రోజు సుమారు వాళ్ళ స్టాఫ్ నూట యాభై మంది డాక్టర్లు కానివ్వండి వాళ్ళ స్టాఫ్ కానీ వచ్చి ఈ రోజు పనిచేస్తున్నారు.
ఏడుకొండల రెడ్డి లేరు కదా. ఉన్నం కోటేశ్వరమ్మ, ఉన్నం కోటేశ్వరమ్మ, ఉన్నం కోటేశ్వరమ్మ,
చుట్టుపక్కల గ్రామాలు పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి. పద్దెనిమిది గ్రామాల నుంచి కూడా ప్రజలు వచ్చారు. వాళ్ళకి సౌకర్యార్థం భోజనాలు ఏర్పాటు చేశారు. అందరికీ షుగర్, బీపీలు, ఈ టెస్టులు, ఈకో టెస్టులు, ఈసీజీలు మొత్తం కూడా ఫ్రీగా చేసి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ కూడా ఇక్కడ ఇస్తున్నారు. ఈ యొక్క ఇలాంటి కార్యక్రమాలు గతంలో కూడా yeluri sambasivarao గారు చాలా చేశారు. అలాగే ఈ పర్చూరు నియోజకవర్గంలో అభివృద్ధి చూసుకుంటే ఆయన మూడో మూడోసారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గతంలో ఈ యొక్క పర్చూరు నియోజకవర్గంలో నాలుగు వందల నాలుగు వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు వేసిన ఏకైక ఎమ్మెల్యేగా ఆయనకు ఒక రికార్డు ఉంది. అలాగే చిన్నగంజాం పెద్దగంజాం వారధి, ఎన్టీఆర్ వారధి కొన్ని దశాబ్దాల నుంచి ఇక్కడ సీనియర్ నాయకులు ఎంతో మంది అటు పార్లమెంట్ లో ఇటు అసెంబ్లీలో ఉన్న మంత్రులుగా కూడా ఉన్నారు. ఎవరు కూడా దాన్ని సాకారం చేయలేకపోయారు. అలాంటి మన ఎమ్మెల్యే గారు వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, ఇది వెనకబడిన ప్రాంతం, దీన్ని ఏదైనా దీనికి నేను చేయూతను అందించాలని కూడా ప్రతి ఒక్క విషయం మీద ప్రతి ఒక్క గ్రామంలో పట్టుంది ఆయనకి, ప్రతి ఒక్క దాని మీద అవగాహన ఉంది. కాబట్టి ఇలాంటి వైద్య శిబిరాలు పెట్టి జనాన్ని చైతన్యం చేసి ఇలాగా ఈరోజు ఇలాంటి ట్రీట్మెంట్ చేయించడం అనేది మామూలు విషయం కాదు. సామాన్య ప్రజలకు కూడా అందుబాటులోకి రమేష్ హాస్పిటల్ తీసుకొచ్చిన ఘనత ఎమ్మెల్యే గారికి దక్కుతుందని ఈ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ ముఖ్య లక్ష్యం ఏంటంటే పేద ప్రజల సంక్షేమం, వారిని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దటమే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం. ఆ లక్ష్యం వైపుగా కూడా పర్చూరు ఎమ్మెల్యే అడుగులు వేస్తున్నటువంటి సందర్భాలు చూస్తున్నాం. మనతో పాటు ఎస్సీసీఎల్ రాష్ట్ర నాయకులు ఉన్నారు. వారిని అడిగి ఇక్కడ జరిగే కార్యక్రమం మెగా వైద్య శిబిరానికి ఎలాంటి స్పందన ఉంది, రాబోయే రోజుల్లో ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఎమ్మెల్యే గారి ద్వారా చేస్తారు తదితర విషయాలు మనం తెలుసుకుందాం.
మరి ముఖ్యంగా ఈ పర్చూరు నియోజకవర్గానికి yeluri sambasivarao లాంటి ఎమ్మెల్యే దొరకటం చాలా అదృష్టం. ఈ పర్చూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ చేసుకున్న పుణ్యం. కాబట్టి ఎమ్మెల్యే గారు పార్టీలకు అతీతంగా ఆయన ఈ నియోజకవర్గం అడుగుపెట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా పేద ప్రజలను ఆదుకోవాలా, పేదలు డెవలప్ అవ్వాలా, పేదలకు ఎలాంటి నష్టం జరగకూడదు, అన్ని రకాల పేదలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన వాళ్ళ తండ్రి గారి పేరుతోటి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఈ వచ్చి కంటి ఆపరేషన్లు, మరి జనరల్ మెడికల్ క్యాంపులు ఇవన్నీ చేసి పేద ప్రజలు ఆదుకోవడంలో ముందున్నారు ఈ రాష్ట్రంలోనే. కాబట్టి కొన్ని లక్షల మందికి కంటి చూపు లేని వాళ్ళకి కంటి చూపు ఇచ్చిన మహా దాత, మహానుభావుడు, మహా మనిషి మా yeluri sambasivarao గారు, parchur ఎమ్మెల్యే గారు. ఆయనకి మేము ఎప్పుడు కూడా ఈ పర్చూరు నియోజకవర్గం తరఫున ఇట్లాంటి కార్యక్రమం ఇంకెన్నో మరి చేయాలని మనస్ఫూర్తిగా ఆయన కోరుకుంటూ, ఆయన ఆయురారోగ్యాలతో జీవించాలని, ఈ పర్చూరు నియోజకవర్గానికి ఆయన ఉన్నంత కాలం ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటూ సెలవు. Thank you.
Chinnaganjam పరిసర ప్రాంతాల్లో కూడా భారీ ఉచిత మెగా వైద్య శిబిరానికి విశేష స్పందన వచ్చింది. అస్టర్ రమేష్ వైద్యులు దాదాపుగా వందలాది మందిగా ఇక్కడికి వచ్చేసి ఇక్కడ వారికి వైద్య సేవలు అందించి ఉచితంగా కూడా మెడిసిన్స్ కూడా పంపిణీ చేసి వారికి ఏదన్నా కూడా సివియర్ కేసులను కూడా హాస్పిటల్లో రాయితీ మీద కూడా వారికి వైద్య సేవలు అందించేందుకు అస్టర్ రమేష్ హాస్పిటల్ ఇక్కడ ఎమ్మెల్యే ఏలూరి గారు కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. మరి వీరు భవిష్యత్తులో కూడా మరిన్ని వైద్య సేవలు అందించాలని కూడా కోరుకుంటూ కెమెరామెన్ ప్రశాంత్ రత్నం, P five media, Ongole.